మనం చాలా సందర్భాల్లో ఫలానా పని చేయి చెయ్యలేకపోవడానికి కారణాలు ఏమిటి అని వెతుకుతూ ఉంటాం. The moment you start why you are unable to perform that work, మీకు వంద కారణాలు దొరుకుతాయి. ఎప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఎప్పుడైనా సరే పని చెయ్యడానికి ఒక కారణం చాలు, పని చెయ్యలేకపోవడానికి వంద కారణాలు దొరుకుతాయి. పని చేయడానికి అది ఒకటే కారణం. ఎందుకు చేయాలంటే చేయాలనుకుని చేయాలి. ఇప్పుడు చదువు ఉందనుకోండి, ఎందుకు చదవాలంటే చదవాలని చదవాలి అంతే. పని అంటే చదువు వద్దనుకున్నారనుకోండి, చాలా కారణాలు దొరుకుతాయి. నాకు అది అర్థం కావట్లేదు, I could not concentrate, or I do have hundred and one works, ఈ పని ఉంది ఆ పని ఉంది, నేను లేవలేకపోయాను, లేటుగా పడుకున్నాను, రాత్రి సినిమా చూసి నేను ఉంటాయి. మొన్న ఒక కుర్రాడు, he's has a passion passion for cinemas, సరే ఎక్కువ చూస్తున్నాడు సినిమా. ఆ కుర్రాడు మొన్న ఒకరోజు ఆఫీస్ నుంచి ఆఫీస్కి వెళ్ళి వచ్చి సాయంత్రం బయలుదేరి ఎలాంగ్ విత్ ఫ్రెండ్స్ సినిమా చూసి వచ్చాడు. రాత్రి ఒంటి గంటకు వచ్చాడు. ఉత్తప్పుడు రాత్రి రెండు గంటల వరకు ఉండి చదవడు, ఉత్తప్పుడు రాత్రి ఒంటి గంట వరకు ఉండి ఏ పని చేయడు. ఎందుకు చేయడు అంటే దీనికి ఇంట్రెస్ట్ లేదు, దానికి ఇంట్రెస్ట్ ఉంది. అంటే నేను ఇది సినిమా గురించి చెప్పాను. ఇప్పుడు గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు, లేదా ఇంకోటి ఉంటారు. వీళ్ళందరూ కూడా తమకి ఇష్టమైన పని చేయడానికైతే they can find time. ఆ పని చేద్దామనుకున్న వాడికి, పని చెయ్యొద్దనుకున్న వాడికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే. There is no extra even single minute second for anybody. ఎవరికి లేదు, ప్రతి వాడికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే. ఈ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి ఇష్టమైతే నిద్ర త్యాగం చేస్తారు, అలసట ఇంకాస్త ఎక్కువైనా భరిస్తారు, శ్రమ పడ్డానికి రెడీగా ఉంటారు, అన్నీ చేస్తారు. కానీ అదే వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, వాళ్ళకి ఈ కారణాలన్నీ సరిపోతాయి. ఈ చర్చ ఎందుకు వచ్చిందంటే అవ అంటే ఒక ఎక్స్క్యూజ్, ఒక అంటే నాకు కుదరలేకపోతే, ఇది ఏమిటి అంటే మనని మనం ఆత్మవంచన చేసుకోవడం. ఆత్మవంచన ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఆ పని చేయడం ఇష్టం లేదు కనుక, ఆ పని చేయడం మీద ఇంట్రెస్ట్ లేదు, what ever it is, నువ్వు ఇష్టం లేదని అనొచ్చు, ఇంట్రెస్ట్ లేదని అనొచ్చు, లేదా you you found some lame excuse అనమాట దీనికోసం, ఆ పని చేయడం కోసం. అట్లాగే వీళ్ళు చూడండి, సినిమా అంటే ఇప్పుడు పొలిటీషియన్స్ ఉంటారు, ఇంకో ఉంటారు, ఇంకో ఉంటారు, వీళ్ళందరూ కూడా when they find it interest in that work, they don't find an excuse. అసలు ఎక్స్క్యూజ్ ఉండనే ఉండదు. మనం అందరూ రోజు ఎనిమిది గంటలు, పది గంటలు, ఆరు గంటలు, what ever it is, me time బట్టి మీరు పడుకుంటూ ఉంటారు కదా. పది గంటలు పడుకోకపోవచ్చు, ఆరు నుంచి ఎనిమిది గంటలు అందరూ పడుకుంటారు కదా.